ఏపీలో ఎన్నికలు ముగిశాక కూడా రాష్ట్రంలోని కొన్ని ప్రాంతాల్లో వైసీపీ మూకల దాడుల వల్ల శాంతి భద్రతలు క్షీణించాయి. ముఖ్యంగా రాయలసీమ, పల్నాడు ప్రాంతాల్లో జరిగిన పరిణామాలు యావత్ రాష్ట్రం దృష్టిని ఆకర్షించాయి. పోలింగ్ రోజున ప్రత్యర్థి టీడీపీ నేత కారు ధ్వంసం, శ్రేణులపై దాడులతో మొదలైన ఎమ్మెల్యే pinnelli ramakrishna reddy అరాచకాలు రోజురోజుకు శృతిమించిపోయాయి. కారంపూడిలో ఏకంగా టీడీపీ కార్యాలయాన్ని ధ్వంసం చేసిన ఆ పార్టీ నేతలు టీడీపీకి ఓటు వేసిన సామాన్య జనంపైన దాడులకు పాల్పడ్డారు. ఈ నేపథ్యంలో తాజాగా వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డితో పాటు ఆయన సోదరుడు వెంకట్రామిరెడ్డి సైతం అజ్ఞాతంలోకి వెళ్లటం చర్చనీయాంశమైంది. ఈ మేరకు గన్మెన్లు ఉన్నతాధికారులకు సమాచారం ఇచ్చారు. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ నేపథ్యంలో గృహ నిర్బంధంలో ఉన్న పిన్నెల్లి సోదరులు విశ్రాంతి కోసం హైదరాబాద్కు వెళ్లారని వైఎస్ఆర్సీపీ నేతలు చెబుతున్నారు. కాగా కారంపూడి ఘటనలో అరెస్టు చేస్తారనే భయంతో వెళ్లినట్టు ప్రచారం జరుగుతోంది. అధికార పార్టీ నేతలు పల్నాడులో భారీ అల్లర్లకు కుట్ర పన్నినట్టు పోలీసు శాఖ నిర్ధారించింది. పోలింగ్ రోజు నుంచి ఇప్పటి వరకు జరిగిన పరిణామాలతో పాటు ఎన్నికల ఫలితాలు వెల్లడించాక తీవ్ర స్థాయిలో విధ్వంసానికి కుట్ర చేస్తున్నారని తేల్చింది. ఇప్పటికే అధికార పార్టీ నేతల ఇళ్లలో పెట్రో బాంబులు, మారణాయుధాలను గుర్తించి స్వాధీనం చేసుకున్నారు. పోలీసులు పూర్తి స్థాయిలో తనిఖీలు చేపడితే మరిన్ని నాటు బాంబులు దొరికే అవకాశాలున్నాయి. నియోజకవర్గంలోని మాచవరం మండలంలో అత్యంత సమస్యాత్మక గ్రామమైన పిన్నెల్లిలో పోలీసులు తనిఖీలు చేశారు. ముప్పాళ్ల మండలం మాదల గ్రామంలోనూ పెట్రో బాంబులు దొరికాయి. మొత్తానికి పిన్నెల్లి సోదరుల అదృశ్యం సంచలనం కలిగిస్తోంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.